Peoples voice న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ అధికారులు లంచం అడిగితే ఏసీబీ అధికారులను ఆశ్రయించాలని ఖమ్మం ఏసీబీ డీఎస్పీ రమేశ్ తెలిపారు.
నా పేరు why Ramesh, DSP ACB Khammam and Bhadradri Kothagudem చేస్తాను.
లంచం అడిగితే ఏసీబీ కాంటాక్ట్ నెంబర్ 1064కి కాల్ చేయమని ఆయన కోరారు.
ఇక్కడ ఈరోజు మనం మన మధిరలో ఉన్నాం. మధిర అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ ఆఫీస్లో ఉన్నాం.
కొంచెం కింద పెట్టు సీనన్న, కొంచెం కింద.
ఇప్పుడే అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ కొర్నే చందర్ గారు, గెస్టెడ్ ఆఫీసర్, ఈయన ఒక బాధితుల దగ్గర నుంచి 15,000 రూపీస్ బ్రైబ్ తీసుకుంటే ఏసీబీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకునింది. ఈ సబ్జెక్ట్ ఏంటంటే ఒక భవన నిర్మాణ కార్మికుడు 2024లో ఆయన చనిపోయారు. న్యాచురల్ డెత్ కింద చనిపోయారు. ఇలాంటి వాళ్ళు చనిపోయిన వాళ్ళ గురించి ఒక స్కీమ్ ఉంది, న్యాచురల్ డెత్ బెనిఫిషరీ స్కీమ్ అని చెప్పేసి ఉంది. వీళ్ళకి వాళ్ళ ఫ్యూనరల్కి సంబంధించి ప్రభుత్వం 1,30,000 రూపాయలు శాంక్షన్ చేస్తుంది. Natural death funeral beneficiary scheme అది. దీని కింద 1,30,000 రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది. అటు దానికి సంబంధించి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డెత్ సర్టిఫికేటు, వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్కి సబ్మిట్ చేస్తే అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ గారు నెక్స్ట్ అవి ఫార్వర్డ్ చేసి పై అధికారులు పంపిస్తారు శాంక్షన్ గురించి. ఈయన ఫార్వర్డ్ చేస్తే 1,30,000 రూపాయల బాధితులకు వస్తాయి. ఆ బాధితులు ఎవరైతే ఈయన వచ్చి కలిసిన తర్వాత ఈయన ఆ ఫార్వర్డ్ చేయడానికి 30,000 రూపాయలు డిమాండ్ చేశాడు ఫస్ట్ ఇనిషియల్గా. ఈ అతను వాళ్ళకి డబ్బులు 30,000 రూపాయలు ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఖమ్మం మన ఆఫీస్ ఏసీబీని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన తర్వాత మా సిస్టమ్ ప్రకారం, మా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ మేము అటెండ్ అయిన తర్వాత ఆయన 30,000 రూపాయలని 15,000కి తగ్గించాడు. 15,000 రూపాయలు ఈరోజు ఆ బాధితులు ఇస్తుండగా ఆయన రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు. ఆయన రెండు చేతులు, బోత్ హ్యాండ్స్ కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. Left hand, right hand రెండు కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. ఆ అమౌంట్ని కూడా ఆయన బ్యాగులో పెట్టుకున్నాడు. బ్యాగ్ను కూడా మేము మళ్ళీ అది కాంటాక్ట్ పోర్షన్ తీసాం, అది కూడా కలర్ టెస్ట్ వచ్చింది. మళ్ళా నేను కూడా ఈ ఏరియాకి ఈ మధ్యకాలంలో రావడం ఇది. మళ్ళీ మీ అందరి ద్వారా, ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా నేను ఒకసారి మన పబ్లిక్ రిక్వెస్ట్ చేసిందంటే, ఏ ప్రభుత్వ అధికారైనా వాళ్ళు చేయవలసిన పనికి మిమ్మల్ని ఎవరన్నా లంచం రూపంలో, అది లంచం డబ్బు రూపం కావచ్చు, వస్తు రూపంలో కావచ్చు, ఇంకొక వేరే సేవ రూపంలో కావచ్చు, ఎవరన్నా అడిగితే మీరు మా ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ 1064 ఉంది. ఇది 24/7 ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటుంది. మిడ్ నైట్ అయినా ఎర్లీ అవర్స్ ఎప్పుడు కూడా మేము స్పందిస్తాం. మీరు ఈ నెంబర్ మీరు కాల్ చేసుకొని మీ ప్రాబ్లం చెప్పొచ్చు. మీ వివరాలు చెప్పాలని ఖచ్చితంగా కూడా ఏం లేదు. మీరు సబ్జెక్ట్ చెప్తే ఆ సబ్జెక్ట్ మీద మేము వర్కౌట్ చేస్తాం. అది మరొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికి తెలియజేయడం, చాలామందికి ఏంటంటే ఏసీబీని అప్రోచ్ అయితే మనకి జరగాల్సిన పని ఏమైనా డిస్టర్బ్ అయిపోద్దేమో, మళ్ళీ ఆ అధికారిని వాళ్ళు పట్టుకుంటారు, తర్వాత మన పని అట్లా పెండింగ్ పడుతుందని ఒక ఫీలింగ్ ఉంది. ఇది నిజం కాదు. మీకు జరగాల్సిన పని కనుక చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఖచ్చితంగా ఏసీబీ మీకు తోడుంటుంది. ఇప్పుడు ఈ ఇష్యూలో కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వీటిని పట్టుకున్నంత మాత్రం అప్లికేషన్ ఆగేదే ఉండదు. ఖచ్చితంగా బాధితుడితోటి ఏసీబీ తోడుంటుంది. ఆ పని కూడా ఇంకా త్వరగా అయ్యే విధంగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీకు ఎప్పుడు ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారి అయినా మిమ్మల్ని లంచం అడిగితే 1064, నా గవర్నమెంట్ అఫీషియల్ నెంబర్ కూడా 9154388981, నా గవర్నమెంట్ మొబైల్ నెంబర్ ఇది. మీరు ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఖచ్చితంగా మేము మీ రెస్క్యూకి వస్తాం.